తన్నో దుర్గే ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. చెప్పండి అందరూ కూడా. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం మహేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి బాలా పరాభట్టారికాయే నమః. ఆనందకర్పూర నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జగదంబ మాతకి. అమ్మ అందరు హారతి ఫస్ట్ దేవుడికి చూపించాలి. సత్రావేతాళ వసంతం హృదయారవిందే భవం భవానీ. దిశి దిశి మే తత్పర నిర్మలావలంబే జయ దేవి జయ దేవి జయ ఆదిశక్తి. కేవల కరుణా సింధు అగణిత సత్కీర్తి జయ దేవి జయ దేవి. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి. శంకర భగవానికి.
मनोरथ जो कोई लावै तासु पत निरंतर हनु संकट ते हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। लांघि गए अचरज नाम दुर्गम। मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना, युग सहस्र योजन पर भानु।
సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాదు పాత్రం వీరజననీ వరజాశ్రమ విధాయిని విజాజ్ఞారూపనిగమా పుణ్యా పుణ్యఫలప్రద శృతసీమంత సింధూరీ పాదాబ్జధూళికా మహారథి మహాభోగా మహేశ్వర్య మహావీర్య మహాబల సర్వజ్ఞా సాంద్ర కరుణా సమానాధివర్జిత సర్వశక్తిమణి సర్వమంగళా సర్వప్రద సర్వేశ్వరి సర్వమణి సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మికా సర్వతంత్రరూపా మనోన్మణి దుష్వదూరా దురాచార శమనే ప్రమారాధ్య మహాభీర్వపూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకాశేష మహిషీ మహార్ధపరిసుందరి చతుష్షష్టిపజారాఢ్యా చతుష్షష్టికళామణి మహాచతుష్షష్టి యోగ చారురూప చారుహాస చారుగంధకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయనా భక్తరాగ సమప్రభ పంచప్రేతాసన దుర్లోభాలోభనాశిని నిర్భవా భవనాశిని నిర్వికల్పా నిరాభాసా నిర్భేదా భేదనాశిని నిర్నాశా మృత్యుమథని నిష్క్రియా విశ్వవిగ్రహ నిష్కులానీల చతురా నిరపాయ నిరత్యయ దుర్లభా దుర్గా కుండలినీ విసరందు కనీయసి భవానీ పావనా రమ్యా భవారణ్య గుహామికా శాంతమవీ నిరాధారా నిరంజనా నిర్లేపా నిర్మలా నిత్యా నిరాకారా నిరాకులా నిర్గుణా నిష్కలా శాంతా నిష్కామా నిరుపప్లవా నిత్యముక్తా నిర్వికారా నిష్ప్రపంచా నిరాశ్రయ నిత్యశుద్ధా నిత్యబుద్ధా నిరవద్యా నిరంతరా నిష్కారణా నిష్కలంకా నిరుపాధిర్నిరీశ్వరా
మనమందరం ఈ రోజు ఏ విధంగా అయితే కలిసి ఉన్నామో అదే విధంగా మన నిత్య జీవితంలో మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరితో కలిసి ఉండాలి. ఒకటి. రెండోది, మన వరలక్ష్మి అమ్మవారిని పూజ తినడం కాదు, మనం ఆరాధిస్తున్న దైవం నుంచి దూరమైపోయినటువంటి వాళ్ళని మళ్ళీ మన దైవం దగ్గరకు తీసుకొని రావాలి. ఎవరు తెలియాలి? లేదా? తెలుసా? కృష్ణుడిని పూజించని వాడిని మళ్ళీ కృష్ణుడిని పూజించేలాగా చేయాలి. ఎవరు కృష్ణుడిని పూజించని వాళ్ళు తెలుసా? మనం నమ్ముతున్న మన దేవుడి గురించి 10 మందికి చెప్పాలి. ఎవరైతే మన ధర్మం నుంచి మన దేవుడి నుంచి దూరం అయిపోతున్నారో వాళ్ళ హృదయాలలో మళ్ళీ మన దేవుడి పట్ల, మన ధర్మం పట్ల, మన సంస్కృతి పట్ల. ఒక తల్లికి ముగ్గురు సంతానం ఉంటే ఇద్దరు పిల్లలు తల్లిదండ్రులను మంచిగా చూసుకుంటారు. సాధారణ ఒకటి, మన హృదయాలలో 1000 సంవత్సరాల కాలగమనంలో మన హృదయాలలో ఉన్నటువంటి ఈరోజు అమ్మవారి బొట్టు పెట్టుకోవడం లేదు. నిన్న దాకా అమ్మవారి బొట్టు పెట్టుకున్న తల్లి, అమ్మవారి గాజులు పెట్టుకున్న తల్లి ఈరోజు అమ్మవారి ప్రసాదం ఇస్తే నాకు ప్రసాదం అక్కర్లేదని చెప్పేసి రోజు రోజుకు మనం మన గ్రామ, మన యొక్క నిత్య జీవితంలో, మన కుటుంబ జీవనంలో, మన సామాజిక జీవనంలో ఎవరి పట్ల భేదభావాలు చూపించకుండా అందరం ఇప్పుడు ఎలాగైతే కూడా హిందూ సమాజం మా గురించి పట్టించుకుంటుందని, హిందూ సమాజం మమ్మల్ని దూరంగా ఉంచడం లేదు. జీవనము బలహీనత మరణమని వివేకానందుడు చెప్పాడు. కాబట్టి బలం అంటే కలిసి ఉంటే బలము. ఇది రెండో విషయం అందరం గుర్తుంచుకోవాలి. మన ఇళ్లలో ఈరోజు 8 రకాల లక్ష్మీలు ఉన్నారు. రాముడిని పూజిస్తాం, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. కృష్ణుడు అంటే బలభద్రుడు అంటున్నాం. మేమిద్దరము మాకొక్కరు. దాని కారణంగా మన సంఖ్య తగ్గుతుంది. మన భగవంతుడిని ఆరాధించే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది. కాబట్టి మన ఇళ్లలోకి మనం బలభద్రుడు, సుభద్ర, జగన్నాథుడిని ఆహ్వానించాలి. భూయో భూయో నమామ్యహం. రాముల వారిని స్మరిస్తే ఆపదలు దూరమైపోతాయి, సంపదలు వస్తాయి. రాముల వారు లేకపోతే రాముని బంటు ఆంజనేయ స్వామి. నాసై రోగ హరై సబ పీరా స్మరిస్తే రోగాలు దూరమైపోతాయి, సంకటాలు దూరమైపోతాయి. వరలక్ష్మి వ్రతం చేస్తే మనకి ఎంత పుణ్యం వస్తుందో, అమ్మవారి ప్రసాదము తీసుకొని ఒక కుటుంబాన్ని, అమ్మవారి బొట్టు పెట్టుకొని ఒక కుటుంబాన్ని, అమ్మవారి గాజులు పెట్టుకొని ఒక కుటుంబాన్ని, మళ్ళీ అమ్మవారి గాజులు పెట్టుకునేలాగా, బొట్టు పెట్టుకునేలాగా, ప్రసాదం తినేలాగా చేస్తే కూడా వరలక్ష్మి వ్రతం చేసినంత పుణ్యం వస్తుంది. కాబట్టి మనం అందరం ఏమనుకుంటామంటే, మేము మా ఇంట్లో అని రాముల వారు మనల్ని ప్రశ్నిస్తున్నాడు. ఈ ప్రశ్నకు సమాధానం ఎవరని చెప్పాలి? ఎవరని చెప్పాలి? మనమేనా తీసుకురావాలి? అర్థమైందా? ఎవరు తీసుకురావాలో? రేపు దుర్గా నవరాత్రులు చేసుకుంటాం. అమ్మవారు 9 రోజుల పాటు 9 అవతారాలు ఎత్తి రాక్షసులను సంహారం చేసి లోకానికి మేలు చేస్తే మనం పండుగ చేసుకుంటున్నాం, అవునా కదా? రాక్షసు ఎవరు మనకు తెలుసు కదా? తెలుసా లేదా? చెప్పాలా నేను? తెలుసా లేదా? దీపావళి పండుగ రాముడిని పూజించే వాళ్ళు ఆదివారం కూర్చుంటారు. పేరు సామాజిక సమరసత, రెండోది ధర్మ ప్రసారము.
శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాం అహమిత్యేవ విభావనే భవానీం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రా సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురతు తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం కామాక్షీ కామదాయిని దేవర్షిగణ సంఘాతస్తూయమానాత్మవైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరే సమారూఢ సింధుర ప్రజసేవిత అశ్వారూఢ సమయాచార తత్పరా.